హాయ్ అండి. ఏంటి ప్రొద్దుటే చేపని చూస్తున్నారా? అవునండి, ఈరోజు ఇంకా చేపల కూర అయితే వండుతున్నాను. అంటే ఒక ఆమె తీసుకొచ్చింది, చాలా ప్రేమతో చేప ఇచ్చింది అన్నమాట మాకు. అందుకని మళ్ళీ చేప వండవలసి వస్తుంది. ఇప్పుడే తెచ్చి రెండు మూడు రోజులు అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అయితే కనుక ఇంక మరి ఇవాళ వండాలి కదా, ఇంక తను అంత ఫ్రెష్గా తెచ్చినప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఈ రోజైతే వండుతున్నాను. ఇంకా లేట్ చేయకూడదు అని చెప్పేసి అయితే ఇంక ఈరోజు ఇంకా మొన్న చేపల కూర, నిన్న చేపల కూర, ఇంక ఈరోజు కూడా ఇంక తినేద్దామని డిసైడ్ అయిపోయి అయితే ఇంకా చేప అయితే అమ్మ చేస్తుందన్నమాట. ఆ చేప చేయడానికి అమ్మ తెచ్చుకున్న పరికరాలు ఏంటంటే అదిగోండి, ఆ కొబ్బరి తురుముతాం కదా, అదొకటి తెచ్చుకుంది, కత్తెర ఒకటి, కత్తిపీట, ఆ ప్లాస్టిక్ షీట్ అండి. ఇవన్నీ ఉండాలి చేప చేయాలంటే. అమ్మ అయితే అవన్నీ తెచ్చుకుని అయితే ఇంకా కిందకైతే వచ్చింది. ఇంకా అమ్మ చేసిస్తుంది అన్నమాట. చాలా పెద్దగా ఉంది చేప, చాలా బరువుగా ఉంది. పాపం ఎలా చేస్తుందో ఏంటో. బయట చేపిస్తానంటే ఆవిడ వద్దు అన్నది, నేనే చేస్తాను అనేసి అన్నది. సరే అని చెప్పేసి ఇంకా అయితే నేనైతే క్లీనింగ్ అయితే ఇంకా వీడియో తీస్తున్నాను. అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది అన్నమాట. ఎవరికన్నా చేప చేయడం రాకపోతే చూడండి, చూసి నేర్చుకోండి. నాకు చేప చేయడం వచ్చు, కాకపోతే చాలా బరువు ఉంది. ఇంకా అమ్మ అయితే చేస్తుంది. ఇంకా అమ్మలు ఉండగా మనం చేస్తామా చెప్పండి, ఇంకా వాళ్ళతోనే చేపించేస్తాం కదా. ఇంకా అలాగే నేనైతే ఇంకా అమ్మతో అయితే చేపించేస్తున్నాను చేప. అమ్మ చాలా బాగా చేస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇదిగో మొదలుపెట్టింది. చాలా లావుగా ఉంది. అలా లావుగా ఉన్న చేప ఏంటంటే బరువుగా ఉంటుంది కదా, అందుకోసమని చెప్పేసి అది మనం మధ్యలోకి అలా కట్ చేసేసుకోవాలంట. అలా కట్ చేసేసుకుంటే ఏంటంటే మనకు ఆ బరువు తగ్గుతుంది. అప్పుడు అటు సగం ఇటు సగం అయిపోతుంది కనుక ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అమ్మ మాట్లాడుతుంది వినండి.
అలా ఎందుకు వస్తుందమ్మా? అలా ఎందుకు వస్తున్నావు పొట్ట?
పొట్ట ఇలాగే తీస్తాను నేనైతే, ఎందుకంటే చేతి కట్టేది చిదిగిపోయింది అనుకో బాగోదు చేప ఎంత.
అలాగే తీయాలంటండి, లేకపోతే చేదు గట్ట గొట్ట చేదు గట్ట అంటండి, చిదిగిపోద్దంట.
ఎన్ని నేను అలా నేను తీస్తాను. చేతి కట్టి చేప అంతా పాడైపోతుంది చేదు. నేను అలా కోస్తాను, చాలామంది వేరే అంటే అలా కోసినా
అలా అలా జాగ్రత్తగా కోసుకుంటే ఆ లోపల ఉన్న చేదంట చిదగదంట.
అదే ఎలా పడితే అలా కోసారనుకో చేదు చేదు అయిపోతుంది,
ఎలా పడితే అలా కోస్తే చేదు అయిపోద్దంట, లోపల ఏదో చేదు చిదిగిపోతుందంట.
ఈ చేప అంతా పాడైపోతుంది.
అందుకని అమ్మ ఇలా జాగ్రత్తగా కోస్తుంది. అదే అడుగుతున్నాను, మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మళ్ళీ నాకు గుర్తుండదు, అందుకనే అమ్మతో చెప్పిస్తున్నాను అనమాట.
అంటే మనం చేపల కూర మంచిగా బాగుండాలంటే ఇవన్నీ ముందు చాలా నీట్గా చేసుకోవాలన్నమాట. అలా నీట్గా చేసుకుంటేనే మనకు ఆ చేపల కూర అనేది టేస్ట్ వస్తుంది. ఎందుకంటే అదే చెప్పింది కదా అమ్మ, అది చేదది లోపల ఇది అవ్వకుండా మనం జాగ్రత్తగా చేసుకుంటే చేదు రాకుండా బాగుంటుంది. లేదంటే మనం ఎంత ఎన్ని మసాలాలు వేసేసి ఎన్ని రకాల మసాలా వేసేసి చేసినా కూడా ఇంకా అది టేస్ట్ ఉండదు అన్నమాట, చేదు వచ్చేస్తుంది. అదే మనం నీట్గా చేసుకున్నాం అనుకో ఏం అవసరం లేదు, మామూలుగా చింతపండు పులుసు పెట్టుకుని చేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకెక్కడైతే అమ్మ అయితే పాపం అన్నీ చేసేసి ముక్కలు అయితే కట్ చేసేసింది. ఆ అమ్మ అదే అంటుంది, తెచ్చిన వెంటనే ఇచ్చేస్తే చేసేద్దును కదా, ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టావు అనేసి అంటుంది. ఆ రోజు వచ్చేసి సండే వచ్చింది. ఇంకా ఆ రోజు ఇంకా సండే మీకు తెలిసిందే కదా, వాటర్తో చాలా ప్రాబ్లం అయింది. అది కాకపోయినా ఇంకా సండే ఎవరికన్నా కానీ ఇంకా చికెనే కావాలనిపిస్తుంది. నేనైతే చికెనే తింటాను, ఎంత చేప తీసుకొచ్చినా నేను తిన్నమాట. నాకు సండే చికెన్ తింటేనే నాకు ఇష్టంగా ఉంటుంది. అందుకోసం చెప్పి ఇంక చేయలేదు, ఇంకా లోపల పెట్టేసాము. పెట్టేసి ఇంక ఈరోజు ఇంకా తీసుకొచ్చి అయితే చేసి చాలా ఫ్రెష్గా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ చేప అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. ఇది ఏదో చేప చెప్పి చెప్పారబ్బా, చెరువు చేప గడ్డి చేప ఏదో చెప్పారబ్బా. ఇది ఏంటి ముక్కలు చాలా బ్లడ్తో ఎర్రగా చాలా ఫ్రెష్గా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టినంత మాత్రాన ఏం అవ్వలేదు. కాకపోతే అమ్మ అన్నది అలా పెట్టకూడదు, ఇలాగా చేసేసుకుని ముక్కలు పె పెట్టినా పర్వాలేదు, అలా పెట్టకూడదు అనేసి అన్నది. ఏమో నాకు ఆ టైంలో ఆ రోజు అసలు ఇంకా ఏం చేశానో నాకే తెలియదు మాట. వాటర్ లేక కొంచెం తిక్క తిక్కగా ఉన్నాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే చేస్తున్నాను. ఏ మాత్రం ఇదిగా లేదు, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇంకా అమ్మతో కొంచెం సేపు అలా కూర్చుని వీడియో తీస్తూ కబుర్లు చెప్తున్నాను. అది ఎందుకు ఇలా కొయ్యాలి, ఇది ఎందుకు ఇలా కొయ్యాలని ఇంకా అమ్మని అడుగుతున్నాను, అన్నీ చెప్తుంది. కాకపోతే ఇందులో మరి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను కదా, అమ్మ మాటలు అయితే పడలేదు. ఒకటి రెండు చోట అయితే అమ్మ మాటలు వస్తాయి, మిగతాదంతా ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ముక్కలన్నీ కట్ చేసేసింది. ఇంకా ఆ కత్తిపీట ఏంటంటే కొంచెం పదును లేదన్నమాట, అందుకని కొంచెం టైం పట్టేస్తుంది. ముక్కల షేప్ అయితే భలే వచ్చినాయండి, భలే బాగుంది. పాపం ఇలా అయితే కోసేసింది. చాలా బరువు అండి, నాకు కూడా చేయడం వచ్చు కానీ అంత చాలా బరువు చేప, అంత బరువు మొయ్యలేనేమో అనిపిస్తుంది. అమ్మ చెప్పినట్టు ఏంటంటే అలా రెండు ముక్కలు కోయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం బరువు తగ్గుతుంది. అది కరెక్టే మాట. అలా మధ్యలో కోయడం వల్ల బరువు తగ్గుతుంది, సగం సగం అయిపోతుంది కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడైతే ఇంక అన్నీ చేసేసింది ఇంక అమ్మ. ఇంకా అది వచ్చేసి ఇంకా కడిగేయడమే. బయట మోరీ దగ్గర కూర్చుని అయితే చేస్తుంది. ఇంకా అక్కడికే నేను పసుపు, ఉప్పు, నిమ్మరసం అన్నీ ఇచ్చేసాను. ఇంకా అవన్నీ వేసేసి అయితే ఇంకా అక్కడే కడిగేస్తుంది ఇంకా అమ్మ వచ్చి. ముక్కలు అయితే చూసారా ఇలాగా మంచి షేప్ అయితే వచ్చినాయి.
ఇంకా ఏంటంటే కత్తిపీట కొంచెం మంచిగా ఉండాలండి. లేదంటే మనకి కట్ చేసేటప్పుడు చేప ముక్క అందంగా రాదుమాట. పాపం అది పదం లేదు, అలానే తిప్పలు పడింది ఆ అమ్మ వచ్చేసి. ఇంకా మా చేపలావిడ కానీ ఇప్పుడు కానీ వచ్చిందంటే మేము ఎవరి దగ్గర తీసేసుకున్నాం, తన దగ్గర తీసుకోలేదని చెప్పి చాలా ఫీల్ అయిపోతుంది అన్నమాట. అంటే తనకు తెలియదు కదా, ఎవరో ఒక ఆమె ప్రేమతో ఇచ్చిందని తనకు తెలియదు, ఫీల్ అయిపోతుంది తను. కాకపోతే ఈ విషయం మనకే తెలుసు కనుక ఇప్పుడైతే ఇంకంతా కడిగేసి ఇచ్చేసిందండి అమ్మ. అయితే ఇంక నేను వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా చేపల కూర వండేద్దామని చెప్పేసి ఆ చేప ముక్కలు కడిగేసాం కదా. ఇప్పుడు ఆ ప్లేట్లో చేప ముక్కలు అన్నిటికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ కూడా వేసేసి, అంటే లైట్గా వేస్తున్నాను, మళ్ళీ కూరకు మళ్ళీ వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకుని పెట్టేసుకుంటే ఏంటంటే ముక్కలకి చక్కగా మసాలా, ఉప్పు, కారం అది బాగా పడుతుంది. ఇక్కడైతే కారం అయిపోయింది, నేను చూసుకోలేదు. అమ్మ అయిపోయింది అనకూడదండి, నిండుకుంది అనాలన్నమాట, నిండుకుంది. అయితే కనుక ఇప్పుడు అవన్నీ ఇప్పుడు కొంచెం వేసేసి ఇంకా కారం అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. కొంచెం ముక్కలు, చేప ముక్కలు పెద్దగా ఉన్నాయి కొంచెం, అందుకని చెప్పేసి కొంచెం కారం అయితే ఎక్కువ పడుతుంది. నీచు కూరల్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఏంటంటే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఈలోగా మనం ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మనం రెడీ చేసుకుంటే ఈలోగా చక్కగా ఇవి పడతాయి. ఇంకంతా కలిపేస్తున్నాను చూసారా, కారం ఎక్కువ వేసాను చూసారా ఎంత ఎర్రగా ఉందో వీడియోలో వచ్చేసి. ఇంకా ఇక్కడ నేను వీడియో చేస్తుంటే ఇంక మా అబ్బాయి వస్తున్నాడు, ఎవరే నేను వీడియో చేసుకుంటున్నానమ్మా అని చెప్పేసి అన్నాను. వాడు మళ్ళీ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతున్నాడు. మరి ఇంకేం చెప్పాలి, ఏం చేస్తున్నావు అని అంటే ఏం చెప్తాను, చూస్తున్నావు కదరా కూర వండుతున్నాను అని చెప్తున్నాను. అదిగో కూర వండుతున్నాను రా అని చెప్తున్నాను. అలా ఉంటుంది. చూస్తూ కూడా మళ్ళీ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. మరి ఇలాగే ఉంటుంది అన్నమాట. మీ పిల్లలు ఇంతేనా, ఇలాగే వంటగదిలోకి వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతారా? ఇంకా మా పిల్లలైతే అడు మా అబ్బాయి అయితే ఐదు ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు. ఇక్కడైతే కలిపేసానండి. ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. పక్కన రైస్ కూడా అయిపోతుంది. చేపల పులుసు అన్నప్పటికీ ఇంకా అందరికీ ఇష్టం అవుతుంది కదా, అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్ద డేక్ష పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం ముక్కలు అవి పెద్దగా ఉన్నాయి కదా, నా దగ్గర ఉన్న డేక్షాలు అయితే సరిపోవు. నేను స్టీలే కదా వాడతాను. ఇంకా అప్పుడప్పుడు బిర్యానీకి వాటికి వీటికైతే ఇంక అల్యూమినియం ఇదే వాడవలసి వస్తుంది, ఎందుకంటే పెద్దవి లేవు. ఇవి ఎంత వాడకూడదని పక్కన పెట్టినా మళ్ళీ దేనికో ఒక సందర్భంలో మళ్ళీ బయటకు తీయవలసి వస్తుంది, తప్పట్లేదు. ఇక్కడైతే ఇది పెట్టేసి ఇంకా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసి, ఆ కరివేపాకు ఫ్రెష్గా ఉంది కదా కరివేపాకు, అవి మా చెట్టు తెచ్చేసి ఇంకా అలానే కొమ్మల రెమ్మల రెమ్మలు అలాగే వేసేసాను. ఇంక దాని తర్వాత వచ్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. చేపల పులుసుకి అసలు పచ్చిమిర్చి వేసుకోండి ఇంకెక్కువ, ఒక పది వరకు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా అది కూడా వేసేసి ఒక్క ఉల్లిపాయ అయితే ముక్కలు కట్ చేస్తాను, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తాను. అలాగే ఒక్క టమాటా అది కూడా ముక్కలు కట్ చేసేసి వేసేసి ఇంకా అది కూడా ఫ్రై చేసేస్తున్నాను. మనం ఇందులో వంకాయ కూడా వేస్తున్నాం అన్నమాట. ఇలా వంకాయ వేసినప్పుడు ఏంటంటే ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం టమాటా కొంచెం పేస్ట్ చేసుకున్నా కానీ కొన్ని కట్ చేసి వేసుకోండి, ఇంకా అదిరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకుని పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఒక మూడు టమాటాలు అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలాగా వేసుకోవాలి, కొంచెం పేస్ట్ అలాగా కూడా వేసుకోండి, చాలా అంటే చాలా అదిరిపోతుంది. ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంక ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఏమాత్రం పచ్చిదనం లేకుండా వేయించేసుకోండి. టమాటాలు అయితే భలే మంచి రెడ్ కలర్ అండి. అది పేస్ట్ చేసినా కూడా అంత మంచి కలర్ వచ్చింది చూసారా. ఒక్కొక్క టమాటా అయితే అంత కలర్ రాదు. ఈ టమాటా చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా అందులోనే ఒకటిన్నర రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. దాంతో పాటుగా ఇది కూడా ఫ్రై అయిపోతుంది ఉల్లిపాయతో పాటుగా. ఇక్కడ చూసారా వంకాయలు ఎంత లేతగా చిన్నవి ఎంత బాగున్నాయి కదా. అసలు చేపల కూరలో వంకాయ కానీ బెండకాయ కానీ వేసుకుంటే మరి చాలా బాగుంటుందండి. మనం ఇందాక చేప ముక్కల్లో మనం ఉప్పు కలిపాం కదా, అలా అని చెప్పి ఇందులో వేయడం మానేయకండి. ఇందులో కూడా ఉప్పు పసుపు కూడా వేసుకోండి, ఆ ఉల్లిపాయకి తగ్గట్టుగా వేసుకోండి. మనం ఆ చేపలకు తగ్గట్టుగా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి సరిపడా వేసేసుకోండి, లేదంటే చప్పగా ఉంటుంది అన్నమాట కూర వచ్చేసి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ వంకాయలు వచ్చేసి చిన్న వంకాయలు తీసుకోండి. ఇలాగా రెండు కింద కట్ చేసుకుని వేసుకోండి. మీ ఇష్టం, గుత్తి వంకాయ కింద కట్ చేసి వేస్తారా ఇలా కట్ చేసి వేస్తారా అన్నది మీ ఇష్టం. నేనైతే రెండే రెండు ముక్కలు అలా కట్ చేసి వేస్తున్నాను. అసలు చేపల పులుసు ఏముంటుంది తెలుసండి, అసలు ఇలా వంకాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేపల కూర వండినా ఒకసారి ఇలా ట్రై చేయండి. వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇంకా వేసేసి అయితే చక్కగా వేయించేసుకోవాలి. అవి చాలా లేతగా ఉన్నాయి కనుక మనం ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేస్తే ఏంటంటే భలే మగ్గిపోతాయి అన్నమాట. ఇంత కలర్ఫుల్గా ఉంది కదా. బెండకాయ వేసుకున్న అదే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. బెండకాయ అనగా మామిడికాయ అనగా ఇలాంటివన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కనుక ఆ వేసి అయితే వండుతున్నాను. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి చూసారా.
ఇప్పుడు అందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ ఈ మూడు కలిపి నేను ఎప్పుడు పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక అది నాలుగైదు స్పూన్లు అయితే వేసేసాను. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ వేసేసుకోవాలి. అందులో వచ్చేసి చాలా ఎక్కువ కారం అయితే వేసాను నేను, చేప ముక్కలకు బాగా పట్టింది. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఇంకా మన చేప ముక్కలు వేసాం, ఇంకా ఉడకలేదు కదా, పచ్చిగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసేయండి మొత్తం అంతా బాగా కలిసేటట్టు. మళ్ళీ ఉడికితే మనం ఇలా గరిటె పెట్టి కలపడానికి అవ్వదు కదా, విరిగిపోతాయి చేప ముక్కలు వచ్చేసి. అందుకోసమని ఇప్పుడే కలిపేసేయండి. ఇప్పుడు మనం ఆ గిన్నెలో అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కారం ఉప్పు అన్నీ కొంచెం మిగిలిపోయింది, అది కూడా వేస్ట్ చేయకుండా కొద్దిగా వాటర్ వేసేసి వేసేసుకోండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను నేను కొంచెం వచ్చేసి. అది మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. కొంచెం మనం వంకాయలు వేసాం కనుక కొంచెం పులుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఎంతైతే మనకి గ్రేవీ కావాలి, చేపల పులుసు కావాలి అని అనుకుంటే అంతవరకు మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసేయండి. మళ్ళీ గరిటె పెట్టడానికి ఉండదు కదా, ఒకసారి కలిపేసేయండి. అలాగా ఏమి విరిగిపోవు, పచ్చిగానే ఉన్నాయి కదా, ఇంకా ఉడకలేదు కదా, ఏమి విరిగిపోవమాట. నేనైతే ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసాను. ఒకసారి చక్కగా కలిపేసి అయితే ఇంకా మూత పెట్టి ఉడికించేసుకోవడమే. ఒకసారి ఇలా కూడా కలిపేసుకోండి. చాలా బరువు ఉంది, అసలు తిప్పలేకపోతున్నాను నేనైతే. ఇంకా మూత కూడా పెట్టేశాను. ఇంకా అలా పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే చాలండి. ఇంకా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. మొన్న నేను వండింది చందువా చేప కదా, అది టేస్ట్ వేరు, ఈ చేప టేస్ట్ వేరు అన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుతూ ఉండండి, ఏమీ అడుగు పట్టకుండా మొత్తం అంతా సమంగా కలవడం కోసం ఒకసారి అలాగా పట్టుకొని తిప్పేస్తే ఏంటంటే బాగా కలుస్తుంది. ఇంకా చేపల కూరకి ఇంకా గరిటె పెట్టకూడదు కదా ఇంక ఉడికిన తర్వాత. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్ ఇంకా కొత్తిమీర వేసేసామంటే పైన ఇంకా ఇంకా చేపల పులుసు మన వీధి దాటి పక్క వీధికి వెళ్ళిపోద్దన్నమాట. వాసన అంత బాగా వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి చేపల కూర. ఇంక చల్లారితే ఇంకా బాగుంటుంది, కానీ మనం చల్లారనిస్తామా, అంతకంటే ముందే మనం తినేమా. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారా, ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. చూసారు కదా చేపల పులుసు ఎంత బాగుందో. మీరు కూడా మీ ఇంటి దగ్గర అయితే మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి, ఇలాగే వండండి, సూపర్గా కుదురుతుంది. అలాగే నాకు ఒక కామెంట్ పెట్టేయండి, మరి బాగోదు కదా, ఒక కామెంట్ పెడితే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి అందరికీ.